ట్రోఫీలు విన్నింగ్తో పాటుగా నాకు కొన్ని గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా వచ్చాయండి మిస్ యూనివర్స్ ట్రాన్స్ పేజెంట్ నుండి. అంటే స్పాన్సర్స్ వస్తారు కదా, విఆర్హెచ్ నుండి నాకు చూడండి బ్యూటీ ప్రోడక్ట్స్ వచ్చాయన్నమాట నాకు. సో I'm very happy అనమాట. అనదర్ విటమిన్ క్లింజర్ అనమాట, ఇది క్లింజర్ అనమాట. This is age reversing cream ఇది ఒకటి ఉంది. The same time ఒక ప్యాక్ ఇచ్చారు, ఫేస్ ప్యాక్, ముయం అనేది ఫేస్ ప్యాక్ ఇచ్చారు. దాని తర్వాత చాక్లెట్ డబ్బా ఇచ్చారనమాట. దీని నిండా చాక్లెట్ ఇచ్చారనమాట, చాక్లెట్ బాక్స్. ఇంత బ్యూటిఫుల్ గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారు. దీంతో పాటుగా హెయిర్ రిడక్షన్ కి ఒక ఓచర్ కూడా ఇచ్చారండి. 1 ఇయర్ తో వాడుకోవచ్చు అనమాట ఈ ఓచర్. ఇది వన్ గిఫ్ట్ హ్యాంపర్ అనమాట. చాలా గిఫ్ట్ హ్యాంపర్స్ వచ్చాయన్నమాట. I'm very happy. ఈ ప్రోడక్ట్స్ అనేది మోడల్స్ కి, ఆర్టిస్ట్ కి చాలా యూస్ఫుల్ అనమాట. Thank you so much.